Hi friends, welcome to Shailu vlogs. ఈరోజైతే మేము మా ఇంటికి అయితే వెళ్తున్నాము, చీరాలకు వెళ్తున్నాము. ఆటోలో మా ప్రయాణం. చాలా రోజుల తర్వాత ఆటో అయితే ఎక్కినాము ఊరు వెళ్ళడానికి. చూడండి, బ్యాగులన్నీ వెనక కట్టి మంచిగా పోతున్నాం. మాది అచ్చమైన పల్లెటూరు అండి, ఒక్క బస్సు సౌకర్యం కూడా ఉండదు మా ఊరికి. చూడండి, ఆటోల కోసం అయితే ఎంత ఇబ్బంది అవుతుందో. ఇది చూడండి, ఆటోలో అందరు కూర్చోర్రు. ఈ ఆటో మాట్లాడుకొని మేమందరం ఇంతమంది ఉన్నా ఒక్క ఆటో కూడా లేదు. మా ఇంటికైతే వచ్చేసినాము. వచ్చేసిన తర్వాత అయితే ఈవినింగ్ ఎమ్మటే చూడండి, మాకు ఎదురుగానే దేవుడు వస్తుండు. మేము నీళ్ళు కూడా ఆరబోయలే ఫ్రెండ్స్. సాయంత్రం అయింది వచ్చేసరికి. అమ్మవారు ఊరేగింపు అయితే జరుగుతుంది. ఈ అమ్మవారు జాతర అయితే వారం రోజులైతే జరుగుతుంది తిరుపతమ్మ తిండ్రాల. ఫస్ట్ రోజైతే అమ్మవారు ఊరేగింపిస్తారు. అమ్మవారిని ఊరేగింపించి అందరైతే నీళ్ళు ఆరబోసి మంచిగా కొత్త వడ్లు వస్తే కొత్త ధాన్యం అమ్మవారికి పోస్తారు. మంచిగా జాతర అయితే చాలా చక్కగా కొనసాగుతుంది. కబడ్డీ పోటీలు, ఇంకా అన్నదానాలు, కోలాట పోటీలు, ఇంకా చాలా అంటే చాలా ఉంటాయి. ఇక మా తాత చూడండి, మేము ఇక జాతర అంటే మా చాకలోళ్ళ కూడా ఎక్కువ ఉంటుంది గుడి దగ్గర. ఎందుకంటే ఆటలు కోయడమైనా దేనికైనా సరే మాదే ఉంటుంది. దేవుడు ఊరేగింపిస్తున్నా కూడా అందరు మా వాళ్ళే ఉంటారు. మిత్తి అంటారు కదా, అవన్నీ పట్టుకొని మా తాత ఇదివరకైతే మా తాతయ్య మిత్తి పట్టేటోడు. ఇప్పుడు ఇక సరిగా నడవలేవట్లే, కర్ర పట్టుకొని నడుస్తుండు కాబట్టి ఇక మా తాత ఇక దేవుడమ్మటే తిరుగుతుండు. ఇక చూడండి, అందరైతే నీళ్ళు ఆరబోయడానికి సిద్ధంగా ఉర్రు. ఇది చూడండి, ఇక దేవుడైతే వచ్చిండనమాట. ఇక అందరైతే నీళ్ళు ఆరబోస్తుర్రు. మేము పోయలేదు, వచ్చేసరికి ఇక మాకు ఎదురుగా వస్తుండు దేవుడు. ఇక మేము కూడా చూసినాం, కొంచెం సేపు చూసి ఎంజాయ్ చేసినాం, బాగానే ఎంజాయ్ చేసినాం జాతరకి వెళ్ళి అయితే. ఇక అమ్మవారిని చూడండి, మాకైతే మా ఊరైతే చాలా పెద్ద ఊరు. ఇప్పుడు ఈసారి తొందరగా 5కే దేవుడైతే వచ్చిండు. 5 నుంచి మళ్ళీ తెల్లారే 8, మళ్ళీ మార్నింగ్ 8 వరకు అమ్మవారు ఊరేగింపే జరుగుద్ది. పెద్ద, చాలా అంటే చాలా పెద్ద ఊరు. ఈయనైతే మా కొత్త సర్పంచి. ఇక చూడండి, చాలా చక్కగా చేసిండు సర్పంచ్. చాలా డ్యాన్స్ అన్ని విధాలుగా మంచి ఏర్పాట్లు అయితే చేసిండు చీరాల్లో.
ఎవరికి ఏ లోటు రాకుండా. ఇక ఈ అడుక్కునే వాళ్ళైతే అసలుకి రూపాయి 2 రూపాయలు ఇస్తే తీసుకునే వాళ్ళే కాదు ఫ్రెండ్స్. ఒక మా అమ్మ అయితే అసలు ఎల్లు ఒక రూపాయి కూడా లేదు, ఏ పండగ లేదు ఏం లేదు అని ఉంటుంది. నేను ఒక 5 రూపాయలు అన్న ఇయ్యమ్మ అంటే ఇచ్చింది. మా అమ్మ అయితే మాకు ఉంది ఊర్లో మా అమ్మ అంతే. మా నాన్న అయితే లేరు ఫ్రెండ్స్, మా చిన్నప్పుడే చనిపోయిండు. ఇక అడుక్కునే వాళ్ళైతే ఎక్కువైతుర్రు వాళ్ళని. ఇక ఇదైతే నా చిన్నప్పుడు ఫోటో చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి.
అలాగే నవ్వుతూ ఉండాలని,
ఫొటోస్ అన్నీ చూసుకున్నాం. అయితే ఈ ఒక్క 2 ఫొటోస్ అయితే నేను ఫోటో దించిన.
అలాగే నవ్వుతూ ఉండాలని, నింగి నేల వాగు వంక చెట్టు చేమగు.
ఇక తెల్లారిన తర్వాత అయితే ఇక మటన్ కోస్తుర్రు. ఇక మా పిల్లలైతే మేము అన్నయ్య వాళ్ళ ఇంటికి పోతామని గోడ దూకిపోతుర్రు, చుట్టూ తిరిగి పోలేక. ఇక గోడ దూకైతే మటన్ కోసే దగ్గరికి అయితే వెళ్ళిర్రు. ఇక నేను వీడియో ఎక్కువైతే తీయలేదు, అంతా ఆడ బ్లడ్ బ్లడ్ అంతా ఉందని. ఇక నెక్స్ట్ మళ్ళీ ఇంకొక అడుక్కునేట ఆయన వస్తుండు. ఈ బూరు బూరు ఆయనకైతే ఫ్రెండ్స్ 200 ఇవ్వాలి. 200 ఇస్తేనే తీసుకుంటాడు, లేకపోతే తీసుకోడు, చేయి కోసుకుంటా అంటుండు అని నేను ముందే మా ఇంటికి తలుపేసి నేనైతే బయటకు వచ్చేసిన. అసలుకి మా అక్షర మా పిల్లలైతే చాలా అంటే చాలా భయపడ్డరు. నేనైతే లేను ఇంట్లో. ఇగో ఈ చిన్న ఇల్లు ఫ్రెండ్స్, ఇగో ఈ గేట్లు కనిపిస్తుంది, ఇగో ఇదే. ఇగో ఇప్పుడు ఈయన నిలబడ్డాడు అదే మా ఇల్లు. మా ఇంటి పక్కన అందరూ గౌడ్సే ఉంటారు. ఇక నెక్స్ట్ మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చిండు. నేను వెళ్ళి చూసిన. ఇక అసలుకి చేయి కోసుకుంటా అంటుండు. వాళ్ళకైతే పండగ లేదు, పండగ లేదు. వాళ్ళ నాన్నగారు చనిపోయి సంవత్సరీకం వెళ్ళలేదు. పండగ లేదంటే నేను చేయి కోసుకుంటా, అందరు 200 ఇస్తారు, నువ్వు 100 ఇయ్యని అంటుండు అసలుకి. అమ్మో. ఇక నెక్స్ట్ అయితే మా మామయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం. మా కోడల్స్ తోటే మా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. ఇక అందరు ఇంటికి రా ఇంటికి రా అంటుర్రు అని కొద్దిసేపు అయితే వచ్చినా అన్నమాట పండగని. ఇక కొంచెం సేపు ఇక్కడ ఉండి మండే నాన్ వెజ్ ఏం తినం ఫ్రెండ్స్, కాబట్టి పప్పు సాంబార్లు అయ్యే చేసుకున్నాం. చేసుకొని పప్పు అన్నం తిని ఇప్పుడైతే దేవుడు బండ్లు ప్రెబ్బండ్లు అయితే వస్తాయి అన్నమాట. ప్రెబ్బండ్లు చూడ్డానికి అయితే వెళ్తున్నాం. ఊర్లో చూడండి ఒక్కడు కూడా లేరు, అందరూ ప్రెబ్బండ్లు చూడ్డానికే వెళ్ళారు అనమాట. ఇక మేము కూడా ప్రెబ్బండ్లు చూడ్డానికి అయితే ఇక వెళ్తున్నాం. ఇక మా పిల్లలు మేమందరం అయితే ప్రెబ్బండ్లు కోలాటాలు అన్నీ ఉంటాయి. ఇప్పుడైతే ఇక చూడండి, ఇక ప్రెబ్బండ్లు అయితే ఇలా ఇదివరకేమో ఎడ్ల బండ్లు ఉండేవి, ఇప్పుడేమో ఎడ్ల బండ్లు అసలు లేవు, అన్నీ ట్రాక్టర్లే అయిపోయినాయి. ఇదివరకైతే అసలుకి 101 ఎడ్ల బండు ఇక లెక్కలేదు, అన్ని ఎడ్ల బండ్లు ఉండేవి. ఇంకా కోలాటాలతోటి ప్రెబ్బండ్లన్నీ ఊరేగుకుంటూ గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతాయి అన్నమాట. కోలాటం అయితే చాలా చక్కగా వేసిర్రు మా ఊర్లో. సంధ్యారాణి అక్క అని ఉంటుంది, సాంగ్స్ అయితే చాలా చక్కగా పాడుద్ది. అసలు ఆ అక్క సాంగ్స్కి ఎవరైనా ఫ్లాట్ అవ్వాల్సిందే.
కోలాటాలు అయితే చాలా చక్కగా అయితే వేస్తారు. ఇక కోలాటాలు వేసుకుంటూ అయితే పోతారు. ఎక్కడైతే బొడ్రాయి దగ్గర అయితే ఆగి కొబ్బరికాయ అయితే కొట్టి ప్రబ్బన్లు పోతున్నాయి కదా, ఇక కొబ్బరికాయ కొట్టి ఇక మళ్ళీ ఇక్కడైతే కొంచెం సేపు ఆగుతారు. ఇక్కడైతే సెంటర్ అన్నమాట. ఇక ప్రబ్బన్లు అయితే వెళ్ళిపోయినాయి. ఇక నైట్ అయితే మళ్ళీ జాతర కాడికి అయితే వచ్చేసినాం నైటు.
ఓం నమః శివాయ.
ఇక నైట్ అయితే డ్యాన్స్ ప్రోగ్రాలు అన్నమాట. చూడండి మా ఊరు డ్యాన్స్ ప్రోగ్రాలు చూడడానికి ఎంతమంది వచ్చారు. మా చిన్న పాప అయితే అసలు నిద్రే పోలేదు, డ్యాన్స్లు అయిపోయిన దాకా చూసింది. ఫుల్ జనాలు అంటే ఫుల్ జనాలు జాతరలో. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు. ఫుల్ జనాలు అయితే వచ్చారు.
ఓం నమః శివాయ.
ఇంకా లేడీస్ జెంట్స్ చాలా మంది అంటే చాలా మంది వచ్చారు. నైట్ టైం కూడా చిన్నపిల్లల్ని తీసుకొని చాలా మంది అయితే వచ్చారు. డ్యాన్స్లు అయితే చాలా బాగా వేసారు. నాకైతే మస్తు నవ్వొచ్చింది ఆ డ్యాన్స్లు అయితే చూసి. పెద్ద పెద్ద అమ్మాయిల్ని నెల్లూరు వాళ్ళంట, నెల్లూరు వాళ్ళని అయితే తీసుకొచ్చారు అనమాట. ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ అయితే చెయ్యండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తారని యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. మా ఊరు జాతర ఎవరెవరైనా చూసి ఉంటే కామెంట్ చేయండి, చీదేల జాతర. ఇక చూడండి, ఇక అక్క వాళ్ళు డ్యాన్స్ ఎలా ఎత్తుర్రు. నెల్లూరు అంట వీళ్ళది, నెల్లూరు నుంచి తీసుకొచ్చి 2 days 3 days మా ఊర్లోనే ఉంచిర్రు వీళ్ళని. ఇక జాతర మళ్ళీ ఇదైతే మూడో రోజు. ఇక జాతరకైతే వెళ్ళినాం. వెళ్ళి బొమ్మలు కొనుక్కోవడానికి అయితే వెళ్ళినాం అన్నమాట. బొమ్మలు కొనుక్కొని ఇక మిర్యాలగూడకైతే వచ్చేసినాం అన్నమాట. ఇక పిల్లలు ఉన్నాక బొమ్మలు కొనకపోతే ఊరుకోరు కదా.
ఫుల్ జనాలు అయితే ఉంటారు. ఫుల్ షాప్స్ అయితే పడ్డాయి. ఒక్కరోజు కాదు, 2 రోజులు కాదు, 5-6 రోజులు జాతర. 6 రోజుల జాతర కాబట్టి ఇక ఏ రోజు పోయేటోళ్ళు ఆ రోజు పోతూనే ఉంటారు అనమాట. ఫస్ట్ రోజు, మూడో రోజు, లాస్ట్ రోజు అయితే ఊరు మొత్తం వస్తారు ఫ్రెండ్స్. నేనైతే లాస్ట్ దాకా లేను, మధ్యలోనే వచ్చేసిన. 3 డేస్ అయితే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయితే చూసిన అనమాట. ఇక వీడియో ఎక్కువ లెంత్ అవుతుందని ఇంకా చాలా ఉన్నాయిలే కానీ ఇక అవన్నీ వీడియోస్ అయితే తీయలేదన్నమాట. మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చెయ్యండి. వీడియో నచ్చినట్టయితే కామెంట్ చేయండి. మేమైతే ఎవరికి చుట్టాలకైతే చెప్పుకోలే ఫ్రెండ్స్, ఎందుకంటే మా అత్తమ్మ వాళ్ళు వచ్చే నెలలో పండగ చేస్తారు. ఇక వాళ్ళు అప్పుడే వస్తా అన్నారు, రమ్మంటే రాలేదన్నమాట. పండక్కి ఓన్లీ మా మమ్మీ, మేమే, మా అమ్మ, నేను, నా పిల్లలు, ఇక అంతే ఫ్రెండ్స్. చుట్టాలకైతే బయట వాళ్ళకి ఎవరికి చెప్పలేదన్నమాట. ఇవి చూడండి ఎంత బాగున్నాయో. గాంధీ తాత, ఇంకా నెహ్రూ, అంబేద్కర్, శివాజీ, ఛత్రపతి శివాజీ, ఆ బొమ్మలు అయితే బాగున్నాయి అన్నమాట. ఇదైతే మార్నింగ్ టైం టెంపుల్. ఈ నైట్ టైం టెంపుల్ అయితే ఇంకా చాలా బాగుంది. ఇక మా పొట్టోడు నేను మళ్ళీ మూడో రోజు జాతర అనమాట. నైట్ టైము డ్యాన్స్ ప్రోగ్రాలకి అయితే పోతున్నాం అనమాట. వాడు భుజాలకి అస్సలు దిగట్లేదు. ఇక చీకట్లో నడిపించడం ఎందుకులే అని ఎత్తుకున్నాం అనమాట. అసలుకి మంచిగా అయితే నేను ప్రశాంతంగా అయితే ఎంజాయ్ చేసిన ఫ్రెండ్స్ జాతరకు వెళ్ళి. చాలా రోజులు అవుతుంది, షాప్ ఉంది కాబట్టి బయటకు వెళ్ళక. చూడండి డ్యాన్స్ ఎలా చేస్తున్నారు. Please like, subscribe, share, comment చేయండి. మా ఊరు జాతర చూసి వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి.
రెడ్డు రెడ్డు బుకే రెడ్డు సిక్కే రెడ్డు గుడ్డు గుడ్డు బేబీ గుడ్డు ఒళ్ళు పెట్టు సెంటర్ స్ట్రీట్ వేసా.
మా ఊరు జాతర
తక ధిం ధన ధన చదువులే.
ఓం నమః శివాయ.
రెడ్డు రెడ్డు బుకే రెడ్డు సిక్కే రెడ్డు సెక్స్ why set చూసా. గుడ్డు గుడ్డు బేబీ గుడ్డు ఒళ్ళు పెట్టు సెంటర్ స్ట్రీట్ వేసా. ఓ.
ముత్తుకుంటే నీ అంతలు తీస్తా, ముత్తుకున్న నీ మోజులు చూస్తా, కసంటే కిసంట తొందర పాటమ్మో.